అనుకుంటారావు అసడలేసి మర్యాదగా మాట్లాడతాను ఇంకా నీకు డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్ని చూసిన తొత్తు కాదు కేసులు పెడతావా పెట్టు నూట ముప్పై మూడు మళ్ళీ ఒక పది నూట నలభై మూడు లేదు నూట యాభై మూడు పొద్ద నేను నీ దగ్గర కూర్చుంటాను నాకు జవాబు చెప్పాలి నాకు జరిగిన అన్యాయం ఐదేళ్ళు అన్యాయం నువ్వు చెప్పాలా ఓహో ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు మర్యాదగా బతికినా మర్యాదనే సూద్దా బుధవారం నువ్వు రావాలా నీ పోలీసులు పెట్టి నువ్వు చేపించుట్టింది ఎంత ముట్టింది కాంట్రాక్టర్ దగ్గర నుంచే ఏమనుకుంటానో నాకు ఎవరు భయం లేదు నేను ఫైట్ చేస్తాను నో ప్రాబ్లం నో పాలిటిక్స్ అండ్ ఫైట్ ఏమనుకుంటానో ఏం చేసిపోతుంది వా నీకు మీద కూడా కేసు పెడతా నీ వల్లనే మన గలాటైంది నువ్వు ప్రామిస్ చేసిపోయినా మా వాళ్ళకి పద్దెనిమిదో తేదీ మేము గవర్నమెంట్ ఇది ఉంటే కూడా మర్యాద పెట్టాలా పోలీసు వాళ్ళకి మేము మంచిది అని చెప్పి మేము విడ్రా అయినాము ఏం చెప్పినావు నువ్వు కదా చెప్పినదే మేము ఇంకోటి చెప్తాను పోలీసుకి సార్ మా బాధలు మాకున్నాయి సార్ మా బాధలు మాకున్నాయి మరి ఆ ఐదేళ్ళు ఎవరు మాకు చేయలేదు ఇప్పుడే మేమేం చెప్పలేదు ఆయన అవసరం చేయడం అని నావి ఉన్నాయి కదా సార్ ఇరవై రెండు పెట్టావు కదా సార్ మీకు ఆ బుద్ధి మేము పోరాడు మేము ఏమవుతుంది పాపం మీరు మమ్మల్ని కొట్టుకోకూడదు అనేది మీకు ఉంది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నేను ఆయన కొట్టుకుంటే ఏమవుతుంది ప్రజలు నష్టపోతారు అంతేగాని పొద్దు అవసరం మమ్మల్ని చేసినప్పుడు ఎవరు జాబ్ చెప్పలేదే ఏస్పీ పొద్దునే వస్తానా నాకు అటుకు అత్యాయుడికి నువ్వు ఏం చెప్తావు చెప్పు పొద్దున్న నువ్వు లా అంటాడంట మాకు తెలియదు లా అంటాడరా ఏమనుకుంటానా నేను నా భార్య నా కోడలు నీ ఆఫీస్ మధ్య కూర్చోంటావు మాకు తెలియదు అన్న కూర్చో ఏమనుకుంటాను ఆ చైతన్య ట్రైనింగ్ ఇప్పుడు మళ్ళీ చూసుకున్నాడు నువ్వు ఇప్పుడుంచో మొదలు వింటావు నిన్న కొట్టావు ఏం రోజు రోజుకు పోలీసులు ఎందుకు ఇప్పుడు జైల్లో ఉన్నారు మీలాంటి వాళ్ళు ఉండేది జైలు ఉన్నారు చేపనే వస్తున్నా పొద్దునే తొమ్మిది నెలలకు వచ్చి కూర్చుంటా నేను నా భార్య బుక్కులు తీసుకుని అన్ని తీసుకొని నూట ముప్పై మూడు కేసు జవాబు చెప్ప అతి అదో ఏం చేస్తావు పో కంప్లైంట్ చేసి నీకు పవర్ ఉంది సరే నేను కంప్లైంట్ చేస్తా నీ మీద నువ్వు కదా మాకు చెప్పిన మళ్ళీ కేసులు పెడతావా మేము ఎప్పుడు బయటకు వచ్చినాం అడగండి మీ సిఏ గారు ఉన్నారు మీ కెమెరాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి గారు నువ్వే పిలిపించినా నీకు అన్ని తెలుసు ఏమనుకుంటావాస్ అయితే ఇస్తాం డ్రెస్ మర్యాద ఇస్తాం అదే నీ శ్రత బుధవారం రెడీ నువ్వు పోలీసుల్లో పెట్టి నువ్వు పోలీసులను పెట్టి కట్టేసి చూస్తా విత్ ఆల్ ద జీవోస్ విల్కమ్ విత్ ఆల్ ద దీవోస్ విల్కమ్ వి కెన్ ఫైట్ రా బుధవారము రా ఓహో మేము చాలా మంది చూసినాం చాలా మందికి రెస్పెక్ట్ ఇస్తాం పోలీసు మేము చాలా రెస్పెక్ట్ ఇస్తాం నువ్వు మళ్ళీ ఒక చైతన్య అయినా తాడిపత్రం రెండే చైతన్య నువ్వు పొద్దున్నే వస్తున్నా తొమ్మిది వరకు నేను నా కోడలు నా భార్య అన్ని బిగా తీసుకొని వస్తాం ఏ మళ్ళీ ఓపెన్ చేయకుంటా కేసులో మళ్ళీ ఓపెన్ చేయకుండా కేసులో బుధవారం రెడీకి రా కట్టిస్తూ పవర్ గిడ్ వల్తో ఎంత కొంటావు ఎంత కొంట ఎందుకంత మీకు